దర్శన్ కోసం ఆనంద ఇంటికి పరిగెత్తుకుని వచ్చేస్తుంది. వచ్చేసరికి దెబ్బలతో దర్శన్ అలా కూర్చొని ఉంటాడు. ఇంట్లో బాగా దెబ్బలు తగిలి ఉంటాయి. ఫేస్, ముఖం, బాడీ మొత్తం దెబ్బలు రక్తంతో ఉంటాయి. ఇంకా అలా దర్శన్ కూర్చొని ఉంటే అందరూ దర్శన్ చుట్టూ ఉంటారు. ఆనంద దర్శన్ని అలా చూడగానే పరిగెత్తుకొని వచ్చేస్తుంది. దర్శన్ దగ్గరికి వచ్చి దర్శన్ని ఏడుస్తూ ఇలా ముట్టుకుంటూ ఉండగానే దర్శన్ చాలా పైకి లేచి ఇంకా కింద పడబోతూ ఉంటే వాళ్ళ నాన్న ఆనంద పట్టుకుంటూ ఉంటారు. అయినా సరే వాళ్ళని తోసేసి ఇలా దూరంగా జరిగి దండం పెట్టి వెళ్ళిపోతాడు దర్శన్. ఇంకా పైన తన గదిలోకి వెళ్ళిపోయి బాధగా కూర్చొని ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఆనంద వస్తుంది. అప్పుడు దర్శన్ ఇలా అంటూ ఉంటాడు, thank you Sameera, thank you so much అని అంటూ సమీరా వాయిస్ వినగానే లోపలికి వస్తున్న ఆనంద గుమ్మం దగ్గరే నిలబడి వింటూ ఉంటుంది. అప్పుడు దర్శన్ ఇలా అంటాడు, నీవు నన్ను విడిపించావు, నా కుటుంబంలో అందరూ నన్ను చూసి జాలిగా చూశారు, కానీ అక్కడే ఆగిపోయారు, ఎవరూ నా దాకా రాలేరు, నన్ను విడిపించటానికి కూడా ప్రయత్నం చేయలేదు, కానీ నువ్వు నా కోసం ఆలోచించి నన్ను అక్కడి నుంచి విడిపించావు, thank you Sameera, నీకు నా మీద ఎంత ప్రేమ ఉందో నాకు తెలుస్తుంది అని దర్శన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఆ మాటలు విన్న ఆనంద కోపంతో ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు దర్శన్ని విడిపించింది సమీరానా, అంటే దర్శన్ అక్కడ ఉన్నట్టుగా దానికి తెలిసింది అంటే శరణ్య విషయంలో కూడా అదే డిస్టర్బ్ చేసి ఉంటుంది, వీళ్ళని విడగొట్టాలని ఇలా ప్లాన్ చేసి ఇలా గొడవలు చేస్తున్నట్టుంది అని అనుకుంటూ ఒక్కసారిగా కోపంగా అక్కడి నుంచి ఆనంద హాస్పిటల్కి వచ్చేస్తుంది. శరణ్య దగ్గర గీతా విశ్వనాథం ఉంటారు. అప్పుడు ఆనంద వచ్చి శరణ్య దగ్గరికి కూర్చుని ఇలా అంటూ ఉంటుంది, అమ్మ శరణ్య, మీరు వెల్ వెళ్ళినారు కదా హనీమూన్కి, అక్కడ ఏం జరిగింది, అసలు ఏమైందో చెప్పమ్మా, సరిగ్గా చెప్పు, కరెక్ట్గా చెప్పు అని అంటే శరణ్య చెప్పకుండా ఆలోచిస్తూ ఉంటుంది. చెప్పాలి, నువ్వు చెప్పకపోతే ఇప్పుడు కరెక్ట్ కాదు శరణ్య, చెప్పాల్సిందే, ఎందుకంటే అక్కడ దర్శన్ని పోలీస్ స్టేషన్ నుంచి విడిపించటం, అలాగే నువ్వు నాకు కనిపించిన టైంకి అక్కడ దర్శన్ని విడిపించారు అంటే దానికి సమీర ఎలా విడిపిస్తుంది, సమీర అదే టైంకి ఎలా విడిపిస్తుంది అంటే నిన్ను కిడ్నాప్ చేపించింది సమీరేనా అని నాకు అనిపిస్తుంది, అందుకే అసలు అక్కడ ఏం జరిగిందో చెప్పాలి నువ్వు అని ఆనంద అంటుంది. అప్పుడు శరణ్య ఆలోచిస్తూ ఉంటుంది. చేతులు పట్టుకొని ఆనంద ఇలా అంటుంది, చెప్పమ్మా అసలు ఏం జరిగిందో చెప్పు, లేదంటే దర్శన్కి మొత్తం దాని మీదకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు నువ్వు నాకు దొరికిన సమయం అక్కడ దర్శన్ని విడిపించటం జరిగిందంటే పక్కా దాని ప్లానే అని నాకు అనిపిస్తుంది, చెప్పమ్మా అని అంటూ అడిగితే ఇక అప్పుడే ఆలోచిస్తూ ఉంటుంది శరణ్య. ఇంకా చెప్పదు, చెప్తుందా లేదా అసలు విషయం తెలుసుకొని ఆనంద ఏం చేస్తుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.